ఇంకొక మాట మాట్లాడరండి.
హ్మ్. సుజాత, నువ్వేమైనా చదువుకున్నావమ్మా?
నేను బీకామ్ కంప్యూటర్స్ చేశాను.
మరి ఏం ఉద్యోగం అది ఎప్పుడు చేయాలని అనిపించలేదా? వద్దన్నాడా మీ భర్త?
ఆయనకి ఇష్టం లేదు. అది కాక పెళ్ళైన తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది.
హ్మ్.
అలా ఇంకా పాపని ఫస్ట్ పెద్ద పాపకి 3 ఇయర్స్ వచ్చేదాకా నేను ఏం జాబ్ చేయలేను. ఎందుకంటే ఇంట్లో అతన్ని, నా భర్తని, పాపని చూసుకోవడానికి నాకు టైం సరిపోతది.
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా నేనేమి అనుకోలేదు. అతను కూడా వద్దు అన్నారు.
అమ్మ, ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీ ఇంటి పరిస్థితి ఏంటి?
ఇంటి పరిస్థితి చెప్పాలంటే ఎవరికి ఏం తోయట్లేదు, ఏమి తినాలని లేదు, ఏమి రెండో ఆలోచన అంటూ ఏం లేదు. ఇలా జరిగిందనేదే తప్ప ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న వాళ్ళైనా కోలుకుంటే బాగుండు, వాళ్ళనైనా జాగ్రత్త చేసుకుంటే బాగుండు అనే ఆలోచన తప్ప ఇంకా
మీ అత్తమామలు వాళ్ళు ఏం చేస్తుంటారమ్మా?
వ్యవసాయమేనండి.
ఆ! వాళ్ళ పరిస్థితి ఏంటి? పెద్దవాళ్ళు పిల్లల్ని కళ్ళ ముందు ఈ రకంగా జరగడం, ఒక పిల్లని కోల్పోవడం, ఇంకో పిల్లడు నిర్జీవంగా ఉండడం, ఈ వయసులో వాళ్ళకి కూడా అది తీరని లోటు కదా!
అవునండి. అంటే చేతికొచ్చిన కొడుకు ఇలా అయితే ఎవరికైనా బాధే ఉంటది కదా. అది కాక ఇద్దరు పిల్లలు, ఇప్పుడు
హ్మ్. అవును.
ఇద్దరు మనవరాలను చూసి ఆయన తట్టుకోలేకపోతున్నారు మామగారు.
హ్మ్. మీ
వాళ్ళ బాధ కూడా ఎవరు తీర్చలేనిదండి.
మీ పుట్టింటి పరిస్థితి ఏంటమ్మా?
ఎందుకంటే ఒక కొడుకును కోల్పోయారు, ఇంకో కొడుకు జీవోత్సవంలాగా హాస్పిటల్లో పడున్నాడు. ఇక్కడ ఇప్పుడు నడుం దగ్గర నుంచి కిందకి ఏం స్పర్శ లేదంటే అది వాళ్ళకి తీర్చలేని బాధే కదా.
హ్మ్. అవును. హ్మ్. మీ ఇంటి పరిస్థితమ్మా? మీ పుట్టింటి పరిస్థితి?
పుట్టింటి పరిస్థితి కూడా అంతేనండి. అల్లుడిని కోల్పోయామని ఒక మంచి అల్లుడిని, మంచి అల్లుడు మంచి అల్లుడు అని అందరికి చెప్పుకున్నారు.
హ్మ్.
మా చిన్నల్లుడు మా చిన్నల్లుడు దేవుళ్ళు లాంటి వాళ్ళని చెప్పుకున్న వాళ్ళు వాళ్ళకి బాధగానే ఉందండి.
హ్మ్.
ఇటు నన్ను చూడలేక, అటు తండ్రిగా మా నాన్న ఏం మాట్లాడలేక
హ్మ్. అమ్మ, కాపు పెద్దలు వచ్చారు కదా! కంటిన్యూగా మిమ్మల్ని కలుస్తున్నారు కదా!
వచ్చారండి.
వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళు ఏమన్నా మీకేమన్నా హెల్ప్ చేస్తామనో వేరే రకంగా వాళ్ళు అండగా నిలబడుతున్నారా?
అండగా అయితే నిలబడారండి. నాకైతే చాలా వరకు ధైర్యం చెప్పారు అందరూ.
హ్మ్.
ఏం భయపడాల్సిన అవసరం లేదు, చర్యలు గట్టిగా తీసుకుందాం, నువ్వు నీ పిల్లలు నువ్వు నీ భవిష్యత్తు చూసుకో అని ధైర్యం చెప్పారండి.
హ్మ్. అమ్మ, ఇందులో పవన్ కళ్యాణ్ గారి పేరు ఎందుకు వస్తుంది ఎక్కువగా? ఎక్కడ చూసినా అదే ట్రోల్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. మీరు కూడా పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఆదుకోవాలని ఏమన్నా చెప్తారా ఆయనకి?
ఆదుకోవాలంటే ఆదుకోవాలండి. ఇంకా మేము ఆర్థికంగా ఎలాంటి కూడబెట్టింది ఏమి లేదు.
హ్మ్.
నా భర్త అయినా ట్రాక్టర్ కూలికే వెళ్ళేవాడు. నా అత్తమామలైనా కౌలుకి పొలం తీసుకొని వ్యవసాయం చేసిన వాళ్ళేనండి.
హ్మ్.
మాకంటూ ఆర్థికంగా మేము ఏమీ లేదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు స్పందించాలంటే ఇంత దారుణం జరిగింది కదా, స్పందించాలి. ఇది అటెంప్ట్ మర్డర్ కదా, యాక్సిడెంట్ అన్నా అయితే పర్లేదండి.
హ్మ్. హ్మ్.
అది అటెంప్ట్ మర్డర్ మనకి అంత క్లియర్ గా కనిపిస్తున్నాయి, విజువల్స్ అన్ని మనకి కనిపిస్తున్నాయి కదా, అందుకని స్పందించాలని నేను కోరుకుంటున్నానండి.
సో ఆయన కలడానికి కానీ లేకపోతే జనసేన నాయకులకి ఎవరికైనా మాట్లాడడం ఆ రకమైన ఏమన్నా చేశారా మీరు?
ఏంటండి?
జనసేన వాళ్ళని ముఖ్య నాయకులను ఎవరన్నా కలడం కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మీ బాధలు చెప్పుకోవడం కానీ ఇలా చేయాలని ఆలోచన చేశారా?
చేసామండి.
ఎవరన్నా కలిసి మాట్లాడారమ్మా ఫోన్లో అన్నా పోనీ నాయకులు ఎవరన్నా
ఫోన్లో
ఫోన్లో అన్నా ఎవరన్నా నాయకులు మాట్లాడారా ముఖ్య నాయకులు?
లేదండి, లేదండి,
అసలు మీ
లేదండి. ఇప్పటి వరకు అయితే నాతో ఫోన్ లో ఎవరు మాట్లాడలేదు. కానీ జనసేన పార్టీ తరపు నుంచి నాకు 4-5 టీములుగా వచ్చారండి.
ఓకే.
వచ్చారు, నాకు ధైర్యం చెప్పారు. పాపని ఎత్తుకొని దగ్గర తీసుకొని, నువ్వేం మనోవేదన పడొద్దమ్మా, జరిగింది ఏదో జరిగింది, వాడికి శిక్ష గట్టిగా వేద్దాం, ఇది మేము పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ సార్ దాకా తీసుకెళ్తామని అన్నారండి.
అమ్మ, ఈ కాపు కమ్మ ఎందుకు వస్తుంది?
ఇక్కడైతే ఎలాంటి క్యాస్ట్ కానీ రాజకీయం కానీ ఈ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే శవ రాజకీయం లాగా ఇది నాకు ఇష్టం లేదు. మెయిన్ థింగ్ ఏంటంటే వాడు 2-3 సార్లు వాడాడు, మీరెంత, మీ అధికారం ఎంత అనేలాగా వాడారు. అది వచ్చిన మన నాయకులకు కూడా నచ్చలేదండి.
ఓకే. అంటే మీ దగ్గరికి వచ్చిన కాపు పెద్దలు.
అవును
అంటే కొంతమంది దీని మీద స్టేట్మెంట్లు ఇస్తున్నారు, బహిరంగంగానే మాట్లాడుతున్నారు, ఇలాగ మీ అహంకారం, ఆ కుల అహంకారం ఇది అది అని, అది అది వేరే రకంగా డైవర్ట్ అవుతుంది కదా అని.
ఉంది కదండి, అయితే కుల అహంకారం ఉంది కదా మరి,
ఓకే.
అది మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే అహంకారం ఉంది కదా, అందుకే కదా ఇంత పాపానికి ఒడిగట్టారు.
సరే, మీరు ప్రభుత్వానికి పోనీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ప్రభుత్వానికి చెప్పాలనుకుంటుందంటే ఏంటంటే ఒకటేనండి, ఇప్పుడు నాకు ఆధారం అనేది ఏం లేదు, నా భర్త చేసుకొని వస్తే తప్ప నాకు ఇంట్లో గడిచేది కాదు. ఇప్పుడు నా పిల్లలు అనాథలు అయిపోయారు. ఇప్పుడు మర్దులు ఉన్నారులే, కుర్రోళ్ళు ఏదో చేసుకొని వస్తారు, నన్ను నా పిల్లల్ని అన్న పిల్లలు కదా, మా వదిన కదా చూసుకుంటారు అనడానికి వాళ్ళు సంవత్సరం పట్టొచ్చు, 2 సంవత్సరాలు పట్టొచ్చు, చెప్పలేం. వాళ్ళ పరిస్థితి అంతంత మాత్రమే. ఇంకా అత్తమామలు చూసుకుంటే వాళ్ళు వయసు అయిపోయిన వాళ్ళు. నాకు కావాల్సింది, మెయిన్ గా కావాల్సింది వాడికి శిక్ష బాగా గట్టిగా పడాలండి.
ఓకే.
గట్టిగా పడాలి. ఆ తర్వాతే ఇప్పుడు నాకు ఆధారు అయినా నాకు ఏదైనా జాబ్ ఇస్తే ఇంకా నా పిల్లల్ని నేను చూసుకోగలుగుతాను, ఒకరి మీద నేను డిపెండ్ అవ్వకుండా ఉండగలుగుతాను అని నేను అనుకుంటున్నాను.
ఖచ్చితంగానమ్మా, అది చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ కూడా రాకూడదు. ఏ ఆడ కూతురికి ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు. పండగ రోజు ఏదో ఆనందంగా ఉంటే ఒక గంటలో మొత్తం నీ జీవిత తలరాతనే మార్చేశారు వాళ్ళు. సో శిక్ష ఖచ్చితంగా పడాలి, నీకు ఆదరణ అయితే చూపించాల్సిన అవసరం ఉంది.
అవునండి.
ఎందుకంటే నువ్వు చదువుకున్న అమ్మాయివి, నీకు చిన్న పిల్లలు ఉన్నారు, ముక్కుపచ్చలారని పిల్లలు ఉన్నారు, వాళ్ళకి హ్మ్.
ఇప్పటి ఇప్పటి వరకు అతన్ని, అతని తండ్రిని అరెస్ట్ చేశారు. దీని వెనక ఉన్నారండి, ఉన్నారని నేను గట్టిగా నమ్ముతాను.
హ్మ్.
వాళ్ళని కూడా తీయాలి బయటికి, శిక్ష గట్టిగా పడాలి.
ఎవరెవరు ఉన్నారమ్మా నీ అనుమానం?
అతనికైతే ఉరి శిక్ష పడాలి అని అనుకుంటున్నాను.
నీ అనుమానం ఎవరెవరు ఉన్నారు?
నా భర్త ఎలా చనిపోయాడో,
హ్మ్.
నా భర్త ఎలా చనిపోయాడో అలా మేము చేయలేకపోయినా ప్రభుత్వం అయినా కొంచెం గట్టిగా తీసుకొని ఉరి శిక్ష వేయాలని, మిగతా వాళ్ళకి కఠిన శిక్ష పడాలని అనుకుంటున్నాను.
ఎవరెవరు ఉన్నారండమ్మా నీ అనుమానం?
ఉన్నారండి వాళ్ళు. నాకు నేను ఊర్లోకి వచ్చే 2 months అవుతుంది. వాళ్ళు ఎవరని ఏందనేది తెలీదు. వాళ్ళ ఫ్రెండ్సేనండి.
ఓకే. ఇంతకుముందు ఎక్కడ ఉండేవారు మీరు ఊర్లోకి 2 నెలలు అంతే?
మేము ఇంతకు ముందు నా పుట్టింట్లోనే, నేను ఇక్కడ ఇల్లు లేకపోయేసరికి అక్కడ ఉండేదాన్ని. మా వాళ్ళు హైదరాబాద్ లో ఉండేవాళ్ళండి.
ఓకే.
అక్కడి నుంచి కందుకూరు టీవీఎస్ షోరూమ్కి వెళ్తుండేవాడు.
ఓకేనమ్మా. ఆ!
అప్పుడు టీవీఎస్ లో సర్వీస్ ఇచ్చాడండి మెకానిక్ గా.
హ్మ్.
ఇప్పుడు మటుకు ఒక 6 months 7 months అవుతుందండి మేము ట్రాక్టర్ తీసుకొని, అది ఫైనాన్స్ లో తీసుకున్నాము.
ఓకే.
ఈఎంఐలు కడుతూ ఒక ఫస్ట్ ఈఎంఐ కట్టాము అంతేనండి.
హ్మ్. లేదమ్మా సుజాత, ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుంది.
ఇక్కడ
మేమందరం కూడా అండగా ఉంటాము. పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందిస్తారని కోరుకుందాం. ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారిస్తుంది. ఏమాత్రం మీకు అవకాశం ఉన్నా లోకేష్ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఏదో రూపంలో మీరు ట్యాగ్ చేస్తే ట్విట్టర్ అవనివ్వండి, నువ్వు చదువుకున్న అమ్మాయి కానీ కంప్యూటర్ సైన్స్ కూడా చేశారంటున్నారు కాబట్టి ఆ రకంగా మెసేజ్లు పంపించండి. మా దగ్గర నుంచి కూడా మేము వాళ్ళకి ఒక మెసేజ్ వెళ్ళేలాగా చేస్తాము. నీకంతా మంచే జరుగుతుంది, కానీ చాలా స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం వచ్చింది. నీ అసలు జీవితం ఇప్పుడు మొదలయ్యింది. ఇప్పుడు దాకా నీ పిల్లలు నీ భర్త ఇది కాదు, నీ అసలు జీవితం ఇప్పటి నుంచి ఈ నిమిషం నుంచి మొదలవుతున్నది.
అవునండి,
దాన్ని నువ్వు ఎదుర్కోవాలి, ధైర్యంగా నిలబడాలి.
అవును.
ఇలాంటి తప్పులు చేసిన వాళ్ళకి కఠినమైన శిక్షలు పడి తీరాలి. మేము కూడా ఆ విధంగానే ఫైట్ చేస్తాం.
పడాలండి. మేము గట్టిగా కోరుకునేది అదేనండి, గట్టిగా శిక్ష పడాలి.
ఖచ్చితంగానమ్మా, నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. పిల్లల జాగ్రత్త. Thank you అమ్మా, thank you so much.
Thanks.
ఇదండి కందుకూరు ఘటన. ఎంత విషాదమైన పరిస్థితి అంటే ఆవిడ నిజంగా ధైర్యంగా మాట్లాడుతున్నది అంటే చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. కొంతమంది అయితే కుమిలిపోతారు.